విహారి ఇలా అంటూ ఉంటాడు లక్ష్మితో, చూడు లక్ష్మి, చెయ్యి పట్టుకుని నాతో రా అని అంటూ తనను అమ్మవారి విగ్రహం దగ్గరికి లాక్క వెళ్తాడు. అసలు విహారి ఏం చేస్తున్నాడో అర్థం కాని లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. చూడు, ఇప్పటి వరకు మనం ఏ సమస్య నుండి అయితే పారిపోవాలి అనుకుంటున్నామో, ఏ సమస్యనైతే పూర్తిగా అవాయిడ్ చేయాలనుకుంటున్నామో ఆ సమస్య నీ మెడలో ఉన్న తాళి. ఇప్పుడు ఆ తాళి బొట్టుకు నేను అండగా ఉందామనుకుంటున్నాను అని విహారి మనస్ఫూర్తిగా చెప్తాడు లక్ష్మితో. లక్ష్మి ఆశ్చర్యం ఆనందంతో అలాగే చూస్తూ ఉంటుంది. నాపై ఉన్న ఇష్టాన్ని నేను అర్థం చేసుకున్నాను, మన బంధానికి విలువ ఇస్తున్నాను, మన బంధం గురించి కూడా నేనే ఇకపైన ఆలోచిస్తాను, దానికే కట్టుబడి ఉంటాను, ఎప్పటికీ నీకు భర్తగానే ఉంటాను అని విహారి లక్ష్మితో అనేసరికి షాక్ అయిపోతుంది లక్ష్మి. ఇక అమ్మవారి దగ్గర ఉన్న బొట్టును తన నుదుటిన కుంకుమగా పెడతాడు. లక్ష్మి ఆనందానికి హద్దులు లేకుండా పోతుంది. లక్ష్మి చాలా సంతోషిస్తూ తన మాంగళ్యానికి నమస్కరించుకుంటూ కళ్ళకద్దుకుంటూ ఉంటుంది. విహారి తన ఇష్టాన్ని అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక లక్ష్మి విహారీలు అక్కడి నుంచి బయలుదేరతారు. మరొక వైపు గుడిలో గౌరీ ఆదికేశవులు వ్రతం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తూ ఉంటారు. పంతులు గారైతే అమ్మ అల్లుడు అమ్మాయిని పిలిపిస్తే ఇక వ్రతం మొదలు పెడతాం, మీ ఇష్ట ప్రకారమే సంతాన సాఫల్య వ్రతం చేపిద్దాం అని చెప్పడంతో సరే అంటూ ఇక వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు ఆదికేశవులు వాళ్ళు. విహారీ లక్ష్మిలు తిన్నగా గుడికి చేరుకుంటారు. గుడిలోకి వెళ్తూనే లక్ష్మి చాలా సంతోషంగా గౌరీను చూస్తూనే అమ్మ అని అంటూ హగ్ చేసుకుంటుంది. కనక మహాలక్ష్మిని అలా చూసిన గౌరీ చాలా సంతోషిస్తూ హగ్ చేసుకుని, రామ్మ వ్రతానికి ఆలస్యం అవుతుంది, మీకోసమే ఎదురు చూస్తున్నాం, బాగున్నావా కనకం అని అంటూ మాట్లాడుతూ ఉండగా, ముందు పద పదవే తర్వాత కుశల ప్రశ్నలు వేసి నీ కూతురుతో తీరుబాటుగా మాట్లాడుకుందాం, ఆ తర్వాత మిగతా పనులన్నీ చూసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే వ్రతం జరిపించాలి, మళ్ళీ అల్లుడు గారికి ఆలస్యం అయిపోతుంది, పద పద అని అంటూ ఇద్దరిని గుడి లోపలికి తీసుకువెళ్తూ అక్కడ పీటల మీద కూర్చోమని చెప్తారు. ఇక పంచకట్టులో రెడీ అవుతాడు విహారి. అలాగే పట్టు చీర కట్టుకుని ఎంతో సాంప్రదాయబద్ధంగా రెడీ అవుతుంది లక్ష్మి. కూతురు అల్లుడిని చూసుకుని మురిసిపోతూ ఉంటారు ఆదికేశవులు గౌరీ. ఇక మరొక వైపు హడావిడిగా లక్ష్మిని వెతకడం కోసం సహస్ర, పద్మాక్షి, అంబికలు బయలుదేరుతూ ఉండగా ఇక యమున కూడా మీతో వస్తాను వదిన అని అంటూ ఉండగా వసుధ కూడా అవును మేమిద్దరం కూడా మీతో వస్తాము, లక్ష్మిని అందరం కలిసి వెతుకుదాము అని అంటూ ఉండగా ఇక అంబిక అయితే సరే అక్క రానివ్వు, ఆమె శిష్యురాలే కదా, ఆమె జాడ వదినకైతేనే బాగా తెలుస్తుంది, యమున వదిన కనిపెట్టగలదేమో చూద్దాం పద అని అంటూ అందరూ కలిసి బయలుదేరతారు. లక్ష్మి ఎక్కడ దొరుకుతుందా అని ప్రతి చోట వెతుకుతూ ఉంటారు. ఇక లక్ష్మికి బాధ కలిగితే గుడికి వెళ్ళుంటుందేమో అన్న అనుమానం యమునకు వచ్చి అదే విషయాన్ని చెప్పడంతో ఇక గుడికి కూడా వెళ్ళి వెతుకుతూ ఉంటారు సహస్ర వాళ్ళు. లక్ష్మి విహారి వాళ్ళు పూజ చేస్తున్న అదే గుడికి చేరుకుంటారు పద్మాక్షి, అంబిక వాళ్ళు కూడా. ఇక యమున, వసుధ, పద్మాక్షి, అంబిక అందరూ కలిసి గుడి లోపలికి వెళ్ళి వెతుకుతూ ఉండగా అప్పుడే పంతులు గారు అమ్మ మీరు వెళ్ళి ప్రదక్షిణలు చేసి రండి అని గౌరీ వాళ్ళతో చెప్పడంతో గౌరీ ఆదికేశవులు వెళ్తూ ఉంటారు. అదే గుడిలోకి సహస్ర, పద్మాక్షి, యమున, వసుధ అందరూ వచ్చేస్తారు. అలా వాళ్ళు వస్తూ ఉండగా ఆదికేశవులు, గౌరీ అటుపక్క నుంచి ప్రదక్షిణలు చేస్తూ వస్తూ ఉంటే విహారీ, లక్ష్మి ఇద్దరు పూజ చేస్తూ ఉంటే సడన్గా వచ్చి ఆదికేశవులు, గౌరీ ఇలా వస్తూ ఉంటే సహస్రకి టచ్ అవుతుంది. ఇలా గుద్దుకోవడంతో ఒక్కసారిగా అలా చూస్తూ క్షమించమ్మా చూసుకోలేదు అని అంటే ఆ రోజు పెళ్లి సంఘటనని ఆదికేశవులు గుర్తు చేసుకుని ఇంకా సహస్ర వాళ్ళు గుర్తు చేసుకుని సీరియస్గా చూస్తుంటే అమ్మ ఆ రోజు జరిగిన దానికి నన్ను క్షమించండి అమ్మ, ఆ రోజు మీ మంచి కోసమే నేను అలా చేశానమ్మా అని అంటే నువ్వు చేసింది మంచి ఎలా క్షమించాలి అని అంటూ ఎలా క్షమిస్తుంది కూతురు అని పద్మాక్షి సీరియస్గా అంటుంది. అదే ప్లేస్లో నీ కూతురు ఉంటే ఇలాగే చేస్తావా అని అంటే అవును చెప్పండి, మీ కూతురు ఉంటే ఇలాగే చేస్తారా అని సహస్ర అంటే అలాగే కాదమ్మా, నువ్వు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఆ రోజు ముహూర్తాలు లేవు కాబట్టి అలా చేయాల్సి వచ్చిందమ్మా, అంతేకాని కావాలని చేయలేదమ్మా, క్షమించండి అని అంటూ కావాలంటే కూతురు కూడా ఉంది, అల్లుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు పూజ చేస్తున్నారు, కూతుర్ని కావాలంటే అడగండమ్మా అని అంటూ అలా చూపిస్తే ఇంకా విహారీ లక్ష్మి ఇద్దరు పూజ చేస్తూ ఉంటే అదిగో అమ్మ అల్లుడు కూతురు అక్కడ అక్కడే పూజ చేస్తున్నారు చూడండి అని అనటంతో అటువైపు తిరిగి చూస్తే ఇంకా సహస్ర ఒక్కసారిగా చూసి మళ్ళీ ఇటువైపు తిరిగి మళ్ళీ ఏదో అనిపించేసి అటువైపు చూస్తే విహారీ లక్ష్మి కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా లక్ష్మి, సహస్ర అలాగే పద్మాక్షి అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే లక్ష్మి విహారీ కూడా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అలాగే విహారీ వాళ్ళిద్దరూ వాళ్ళని చూసి షాక్ అయిపోతే పద్మాక్షి, సహస్ర వీళ్ళు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.